ఉంటాయో వారు చదివిన వారేమో విశ్వమంతా విశ్వమతం అని అంటున్నారు. లేకపోతే ఏ చదువు లేనోడు మాత్రం వెనకలు ఒక 10 మంది నేర్చుకున్నోడు మాత్రం ఈ సిమ్ కార్డు బావాలు లాంటి వాళ్ళు బయటకు వచ్చేయమంటారు, వాడు వేరు వీడు వేరు, వాడిని తరిమేయండి వీడిని తరిమేయండి అని మాట్లాడతారు. కాబట్టి నా స్పందన కూడా అందరూ మనం అందరము విశ్వం దాన్ని ఏమంటారు, విశ్వం జగదైక కుటుంబం అని పిలిచేటటువంటి భావజాలం ఉన్న వారితో కదా, విశ్వం జగత్ అంతే కదా, వసుదైక కుటుంబకం అని పిలిచేవారితో ఆ భావజాలంతో నాకు ఏ ఇబ్బంది లేదు.
విశ్వమేదం విశ్వమిదం జగత్.
ఆ భావజాలము మా ఇంట్లో ఉన్నారు, మా పక్కింట్లో ఉన్నారు, మాకు అందరు ఫ్రెండ్స్, వాళ్ళతో కూర్చుని తింటాం, వాళ్ళతో కూర్చుని. కానీ విభజించి పాలించాలనుకునేటటువంటి ఒక ఎత్తుగడ కలిగినటువంటి రాజకీయ లాభాలు చూసుకుని ప్రజలను విడదీయాలి అన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ దేశాన్ని, మీరు ఇంతవరకు కోట్ చేసినటువంటి ఆ సువేరా లాంటి వాళ్ళు, మాత్రం దేశాన్ని నాశనం చేయటానికే.
ఓ సువేరా.
ఏ చదువు లేని వాళ్ళు వీళ్ళు ఏమంటారు మళ్ళీ, పాస్టర్లు జేబులు కొట్టేవాళ్ళు, పాస్టర్లకు వాయు వరుసలు లేవు, ఎవడు జేబులు నీకు జేబులు కొట్టాడా? ఎవడు కొట్టాడు? నువ్వే జేబులు కొట్టేవాడివి. ఎందుకు జేబులు కొట్టేవాడివి అని అంటే ఈ దేశం జేబులు కొడుతున్నావు నువ్వు. ఈ దేశంలో ఉన్న ప్రజలను విడదీసి, ఆ ప్రజలలో ఉన్నటువంటి ఐక్యతను విడదీసి దేశపు జేబులు కొడుతున్నావు నువ్వు. సువేరా గారు, మీతోనే మాట్లాడుతున్నాను నేను. ఒకవేళ మీరు ఈ ప్రోగ్రాం చూస్తే మీరు చూడండి, నేను మీతోనే మాట్లాడుతున్నాను. మీరు మీలాంటి వాళ్ళు చేసేటటువంటి పని కారణంగా భారతదేశంలో ఉన్నటువంటి సభ్య సమాజమైన, ముఖ్యంగా ఇంటలెక్చువల్ హైందవ వాదులు ఎవరైతే ఉన్నారో వారికి చెడ్డ పేరు. మీలాంటి గూండాల కారణంగా, మీలాంటి ఉగ్రవాదుల కారణంగా వారికి చెడ్డ పేరు అన్నది నా అభిప్రాయం. మళ్ళీ బాధ్యత గల పౌరుడిగా నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వ్యూవర్గా ఈ మాటలు మాట్లాడుతున్నాను, దీన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మత మార్పిడులు బలవంతంగా చేశారు అన్నవి కేవలము ఒక వార్త మాత్రమే.
ఓకే.
ఎక్కడా ఎవరు బలవంతంగా మత మార్పిడులు చేయరు. బలవంతంగా చేసే మత మార్పిడులు అసలు మత మార్పిడులు కావు. అలాంటి వాటిని క్రైస్తవ సమాజం స్వీకరించదు. అలాంటి వాటిని క్రైస్తవ సమాజం తృణీకరిస్తుంది.